అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. కొంతమంది సులువుగా చదువుకోవడానికి వీలుగా లలితా సహస్రనామ పుస్తకం మీ దగ్గర ఏమైనా దొరుకుతుందా అని అడుగుతూ ఉంటారు. ఈ మాట విన్నప్పుడు అలా ఎలా లలితా సహస్రనామం సులువుగా చదువుకోవటం అంటే ఎలాగా అని అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ మధ్య ఈ ప్రశ్న అడిగిన ఒకరిని మీరు కొంచెం వివరంగా చెప్తారా అంటే ఏంటి అని అడిగితే వారు చెప్పింది ఏంటంటే, లలితా సహస్రనామంలో ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు, విసర్గలు ఇవన్నీ ఉంటాయండి. వాటిలతో చదవటం చాలా కష్టంగా ఉంటుంది. అవేమీ లేకుండా సులువుగా చదువుకునే లలితా సహస్రనామం ఏమైనా మీ దగ్గర ఉందా అని అడిగారు. ఒక్కసారి ఆలోచించండి. మనము మాట్లాడేటప్పుడు మన మాటల్లో కూడా ఒత్తులు, పొల్లులు అన్నీ వస్తాయి. మాట్లాడేటప్పుడు అని అన్నామనుకోండి, టాకింద లావత్తు వచ్చింది కదా, వస్తాయి అన్నప్పుడు నా కింద నావత్తు. ఒత్తులు మనం మాట్లాడే మాటల్లో కూడా ఉంటాయి. కానీ లలితా సహస్రనామము తప్పులు లేకుండా చదవాలి. తప్పులతో చదివితే అమ్మవారు ఆగ్రహిస్తారు, చాలా అపచారం అది. ఇంకా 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 చాలా భయాలు మనలో ఉండటం వల్ల మనకి ముందు ఆ శ్లోకం చూడగానే అమ్మో అని భయం వేస్తుంది. నిజానికి శ్రద్ధగా నేర్చుకోవాలి అనుకుంటే ఏ స్తోత్రమో కూడా కష్టం కాదు. మొదట ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కొంతమందికి వాళ్ళ వాళ్ళ పూర్వజన్మల వల్ల ఒక 2 సార్లు 3 సార్లు లేదా ఒకసారి చదివితేనే వాళ్ళకు వచ్చేస్తుంది. కొంతమంది కొంత సాధన చేయాల్సి వస్తుంది, కానీ రాకపోవటం అంటూ మాత్రం ఉండదు. ఇలా భయపడుతున్న వాళ్ళు మీరు ఒకసారి ఏం చేస్తారంటే, మీ స్నేహితురాలతో కానీ లేదా మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడుతున్నది ఆ కాల్ రికార్డ్ చేసుకోండి. రికార్డ్ చేసుకున్నాక ఎవరూ లేనప్పుడు మీరొక్కలే ప్రశాంతంగా కూర్చుని ఆ కాల్ వినండి. మీ మాటలలో మీరు మాట్లాడిన విధానంలో ఆ మాటలలో ఏ మాటలు ఉపయోగించారో వాటికి ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ ఒకసారి గమనించండి మీరు. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే భయం ఉందో, అంటే తప్పులు చదువుతామేమో, మనం సరిగ్గా చదవలేమేమో, ఈ భయం ఏదైతే ఉందో దాని నుంచి మొదట ఒక స్టెప్ మనము ముందుకి అడుగు వేయటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మాట్లాడే మాటల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఈ ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు, విసర్గలు అవన్నీ చదవటం వచ్చు అన్న నమ్మకం ఏర్పడుతుంది మీకు. మొదట మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏది చదివినా, చాలామంది ఇంకొకటి తరచుగా ఏం చెప్తారంటే, నాకు లలితా సహస్రనామం చదవటం వచ్చండి, నేను ఒక 10-15 ఏళ్ళ నుంచి చదువుతున్నాను, పిల్లలకి నేర్పిద్దాం అనుకుంటున్నాను అని అంటారు. నిజంగా లలితా సహస్రనామం చదవటం వచ్చా, వచ్చని మనం అనుకుంటున్నామా? ఈ రెండిటికి మధ్య తేడా ఉంది. అందుకే ఈ వీడియో తర్వాత ఎవరైతే వింటారో, ఎవరైతే శ్రద్ధగా నేర్చుకోవాలనుకుంటున్నారో, మొదట ఒక్కొక్క శ్లోకము తీసుకుని మీరు చదివి రికార్డ్ చేసుకుని మీరే వినండి. అప్పుడు మీరు ఏం చదువుతున్నారో ఆ తప్పులు ఏంటనేది మీకే తెలుస్తాయి. ఇక నిజంగా ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు ఇవన్నీ చదవటం కష్టము అనుకుంటే ఏం చేయాలి? అలాగే 16 అక్షరాల నామాలు పూర్తి నామం చదవాలంటే కూడా మాకు కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? ఉదాహరణకి రెండవ శ్లోకం తీసుకుంటే ఉద్యద్భాను సహస్రాభా, ఉద్యద్భాను సహస్రాభ. నిజంగానే ఒత్తులు ఉన్నాయి కదా, దా కింద యా ఒత్తుంది, దా కింద భా ఒత్తుంది. ఉద్యద్భాను సహస్రాభ. ఇలా ఒక నామం తీసుకుని మొదట అందులో ఉన్న ఒత్తులు ఏంటి అనేది గుర్తుపట్టండి. ఇవాళ రేపు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా యూట్యూబ్లో మనకి అక్షరమాల, గుణింతాలు, అలాగే మొత్తము కూడా, అంటే మనము తెలుగు నేర్చుకోవాలనుకున్నా, సంస్కృతం నేర్చుకోవాలనుకున్నా, ఏ భాష నేర్చుకోవాలనుకున్నా చాలామంది చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నారు. అయితే ఇబ్బందల్లా ఎక్కడొస్తుందంటే, ఇలాంటి విషయాలు కూడా మనకి ఇలా ఒక్క సెకండ్ మించి మనం చూడటానికి మనకి కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు. ఏ వీడియో అయినా కూడా వాళ్ళు ఎంత కష్టపడైనా చెప్పనివ్వండి, గట్టిగా చూసేది 20 సెకండ్ల నుంచి 30 సెకండ్లు లేదా 50 సెకండ్ల పాటు, ఒక నిమిషం లోపల చూస్తారు. తర్వాత దాని మీద వాళ్ళకి దృష్టి ఉండట్లేదు చాలా మందికి. అంత తక్కువ సమయంలో, అంత తక్కువ సమయం కేటాయిస్తే నేర్చుకోవటం ఎలా కుదురుతుంది? అందుకనే మనం ఏం చేస్తామంటే ఎప్పుడు ప్రతిసారి నేర్చుకునే దగ్గరే ఆగిపోతాం. ఎవరైనా నేర్పిస్తే బాగుండు, నేర్పిస్తే బాగుండు, నేర్చుకోవాలి నేర్చుకోవాలి, అందులో కూడా ఫ్రీగా నేర్పిస్తే బాగుండు. సరే, ఇప్పటిదాకా అయిందేదో అయిపోయింది. ముందు మీరు యూట్యూబ్లో అక్షరాలు ఏంటి, గుణింతాలు ఏంటి, అవి ఎలా పలుకుతున్నారు, సా శా ష, ఈ సా శా షాలలో చేసే అన్ని తప్పులు ఇంకా దేంట్లోనూ దొర్లవేమో అసలు. అలాగే ఫ పా ఫ, అసలు మనకి ఫ అనే అక్షరమే లేదు, ఫలము అంటారు. ఫా ఎక్కడి నుంచి వచ్చింది? పా గుణింతం చదవండి, పా ఫ వస్తుంది కానీ పా ఫా ఎక్కడొచ్చింది? పవర్గంలో మీరు అక్షరాలు తీసుకుంటే. అలాగే తా థ దా ధ న, కానీ మనము తవర్గంలో ఉన్న రెండో అక్షరము, తవర్గంలో ఉన్న నాలుగవ అక్షరము రెండు ఒకే విధంగా చదివేస్తాం థ అని. దీని వలన ఏమవుతుంది అంటే మొదట మనం చదివే దాంట్లో తప్పులు పోతాయి, తర్వాత మనం ఎవరికైనా చెప్పినప్పుడు కూడా ఈ శ్లోకంలో తప్పులు దొర్లుతున్నాయి కదా అని మీరు చదివే శ్లోకం వినంగానే అనిపిస్తుంది. అందుకని కంగారు పడకుండా మొదట మేము చదవలేమేమో లలితా సహస్రనామంలో అసలు మొట్టమొదట ఆ ఆలోచన మనసులోంచి తీసేయండి. ఎందుకంటే ఇవి మానవ మాత్రులు రాసిన స్తోత్రాలు కాదు, సాక్షాత్ అమ్మవారు వశిన్యాది వాగ్దేవతలతో రాయించారు అది. కాబట్టి దాంట్లో ఉన్న ఆ ఒత్తుల్ని, పొల్లుల్ని, విసర్గల్ని, లేకపోతే ఆ దీర్ఘాల్ని మనం ఏం తీసేయలేము. అలా తీసేస్తే అర్థం మారిపోతుంది. కాబట్టి ఆ మొట్టమొదట ఆ ఆలోచన పక్కకు పెట్టేయండి. రెండు, అందరూ లలితా సహస్రనామం నేర్చుకుంటున్నారు కాబట్టి నేను నేర్చుకోవాలి, అందరూ చదివేస్తున్నారు కాబట్టి నేను చదివేసేయాలి, లలితా సహస్రనామం చదివితే లేదా రాస్తే ఈ అద్భుతాలన్నీ జరిగిపోతాయి కాబట్టి నేను రాస్తున్నాను, ఇలాంటి ఆలోచనలతో మొదలు పెట్టద్దు. మొట్టమొదట మనకి కావాల్సింది అమ్మవారి మీద పరిపూర్ణమైన భక్తి, విశ్వాసం ఉండాలి. అప్పుడు అమ్మవారే నేర్పించేస్తారు. అది ఉందా మనకి అద్భుతాలు ఎలాగూ జరుగుతాయి, కానీ అద్భుతాల కోసం మనం లలితా సహస్రనామం చదవనక్కర్లేదు. లలితా సహస్రనామం అనేది ఒక స్తోత్రం కాదు, అది జీవిత విధానం.
మనము దాన్ని మన జీవితానికి అప్లై చేసుకుని మనం నెమ్మదిగా ఒక్కొక్క అడుగు మన్ని మనం మార్చుకుంటూ వెళ్తేనే లలితా సహస్రనామం మనకి వంట పడుతుంది. లలితా సహస్రనామం మనకి అర్థమవుతుంది. ఏదో నోరు పాటికి నోరు చదివేస్తూ ఉంటుంది, మా మనసు పాటికి మనసు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది, మేమేదో గుంపుగా కూర్చుని ప్రతి శుక్రవారము ఒక 15 నిమిషాల్లో లేదా 12 నిమిషాలలో చదివేస్తాము అని అంటే దానికి ఎంత ఫలితం రావాలో అంతే ఫలితం వస్తుంది. దానికి అసలు ఫలితం రాదు అని నేను చెప్పట్లేదు. కనుక ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, మొదట మీ భయాలు ఏమన్నా ఉన్నాయి అంటే అవి తీసేసేయండి. తీసేసి శ్రద్ధ, భక్తి, విశ్వాసము మీకుంటే అప్పుడు లలితా సహస్రనామాన్ని పట్టుకోండి మీరు. అవి లేకుండా మాత్రం లలితా సహస్రనామం జోలికి వెళ్ళకండి. ఒక్కొక్క శ్లోకము తీసుకుని శ్రద్ధగా నేర్చుకుంటే తప్పకుండా లలితా సహస్రనామం అందరూ నేర్చుకోగలుగుతారు. ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు, విసర్గలు ఇవేమీ లేకుండా ఏ లలితా సహస్రనామము ప్రపంచంలో ఎవ్వరూ కూడా లలితా సహస్రనామాన్ని ఒక పుస్తక రూపంలో కానీ లేదా ఫ్రీగా నేర్పించడానికి కానీ ఎవ్వరూ కూడా సాహసం చేయలేరు, చెయ్యటం కుదరదు. కాబట్టి ఇవి లేకుండా లలితా సహస్రనామం ఉంటుందా అనే ఆలోచన పక్కన పెట్టేసి వీటన్నిటితో కూడిన లలితా సహస్రనామాన్ని మనం ఎలా నేర్చుకోవాలి అనే దాని మీద దృష్టి పెడితే తప్పకుండా అమ్మవారు మీ గురుస్థానంలో కూర్చుని తప్పకుండా మీకు నేర్పిస్తారు. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.